K B R news కి స్వాగతం.
జరుగుతుంది. మరి రెండు లక్షల రెండు వేల రెండు లక్షల అరవై వేల మందితో ఓటేసుకుని గెలిపించుకు గెలిపించుకున్నటువంటి గౌరవ శాసనసభ్యులు మరి నిన్నటి దినమున ఒక మీడియాలో బీసీలకు ఒక న్యాయం, రెడ్లకు ఒక న్యాయ చట్టమా, బీసీలకు ఒక చట్టం, రెడ్లకు ఒక చట్టమా అన్నారు. ఈ రోజు మేము అదే క్వశ్చన్ అడుగుతున్నాము. బీసీలకు ఒక చట్టము, ఎస్సీలకు ఒక చట్టమా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం డైరెక్ట్ గా అన్నగారిని. అదే విధంగా మరి నిన్నటి దినమున టూ టౌన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చినారో కూడా అర్థం కాని పరిస్థితి. ఆదోని ప్రజలు నవ్వుకుంటున్నారు. కూటమిలో ఉన్నటువంటి మా దళిత సోదరులను చూసి వీళ్ళు జాతికి అవమానం జరిగితే, జాతిని అంటరాని వాళ్ళుగా చూస్తే, జాతి మీద కులవివక్ష చూపిస్తే వీళ్ళు కులానికి సపోర్ట్ చేయకుండా పార్టీలు పట్టుకొని పాకులాడుతున్నారని చెప్పి జనాలంతా మాట్లాడుకుంటున్నారు. అదొకసారి మీరు తెలుసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదే విధంగా మరి వారు మాట్లాడినటువంటి మాటలు ఏమైతే ఉందో, బీసీ వాల్మీకులు ఎమ్మెల్యేలు కాకూడదా అన్నారు. అన్న, రెండు లక్షల అరవై వేల మంది ప్రేమతో ఒక వాల్మీకి సోదరుడైనటువంటి గౌరవ శాసనసభ్యుల్ని ఎన్నుకొని గెలిపించుకున్నటువంటి ఘనత మన ఆదోని ప్రజలది అని నేను తెలియజేస్తున్నా. అందులో ఎస్సీ దళిత దళితులు కూడా ఉన్నారని మీకు గుర్తు చేస్తున్నా. అదే విధంగా అంటే వారు చెప్తారు, ఎం ఎమ్మెల్యే క్షమాపణ చెప్పారు అని చెప్తున్నారు. ఎవరు చెప్పినారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అక్కడ గౌరవ ప్రథమ పౌరుడు ఒక గ్రామంలో, దానాపురం గ్రామంలో అందరూ చూస్తుండగా, అందరూ వింటుండగా ఆ సభలో క్రిస్టియనా అంటే పక్కనున్నటువంటి గౌరవ అక్కగారు ఏం చెప్పినారంటే, కాదు ఎస్సీ ఎస్సీ అంటూ చెయ్యి పక్కన ఎవరో ఒక అన్న పిలిచైపోతే ఆయన్ని అడ్డుపడుతుంది. ఇంకా తర్వాత ఎస్సీనా ఆ అని కాళ్ళ దగ్గర చేయి చూపిస్తున్నారు. మరి ఈ విషయాన్ని గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మరి ఒక అంటే ఇక్కడ పోస్టులు ఎవరైతే వచ్చినాయో వైఎస్ఆర్సీపీ పార్టీలో బడుగు బలహీన వర్గాల అన్నదమ్ములకు ఎవరికైతే పోస్టులు వచ్చినాయో వాళ్ళ సమక్షంలో ఫలానా డానపురంలో ఈ విధంగా జరిగింది, ఫలానా వారు ఈ విధంగా చెప్పినారు అని చెప్తూ ఎలా గౌరవించాలని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు మీరు దాన్ని ఎడిటింగ్ చేస్తూ చెప్తున్నారు. కంప్లైంట్ కి కంప్లైంట్ ఎవరైతే టూ టౌన్ లో ఇచ్చేపోయినారో కూటమికి సంబంధించిన అన్నదమ్ములు వారే చెప్తున్నారు. దానాపురంలో ఏదైతే జరిగిందో గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కృష్ణమ్మ గారు ఏదైతే మాట్లాడినారో అదే విషయాన్ని సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు తెలియజేసినారని వారే చెప్తారు. అంటే ఎక్కడ ఇక్కడ వివక్ష చూపించినారు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎక్కడ అవమానంగా మాట్లాడినారో అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎవరైతే మీరు చెప్పేది ఏదైతే ఉందో మేము కూడా అదే చెప్తున్నామని తెలియజేస్తున్నా. అదే విధంగా మీరు ఇంకా తప్పులు చేస్తున్నారని జేఏసీ వాళ్ళని బెదిరిస్తున్నారు. మీరు అసలు దళిత బిడ్డలా అని నేను అడుగుతున్నా. ఈ మాట నేను ఎందుకు అడుగుతున్నానంటే పరిణామాలు వేరే ఉంటాయంట. అంటే వీళ్ళు మొన్నటి నుండి కూడా వీళ్ళ మాటలు ఎలా ఉన్నాయంటే కూటమిలో ఉన్నటువంటి మా దళిత అన్నదమ్ములది బెదిరింపు ధోరణిలో ఉన్నాయి. మేము కూడా అంటే వీళ్ళ మీద తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి ముందుకెళ్తాం. ఎందుకంటే వీళ్ళు బెదిరించే మాటలు కొంచెం మాకు కూడా ఇబ్బందిగా ఉంది. తప్పకుండా మేము కూడా ఆ చట్టాన్ని ఆశ్రయిస్తామని కూడా తెలియజేస్తున్నాం. అదే విధంగా అంటే ఇంకొకరు ముందుకెళ్ళి చెప్తారు క్షమాపణ అంటే గతంలో మనము ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ దగ్గర వాళ్ళంతా కూడా మీడియా సమావేశం నిర్వహించి చెప్పినారు. ఒక మాట ఏమన్నారంటే మేమంతా కలిసి ఒప్పించి క్షమాపణ చెప్పినాము అన్నారు. ఏందయ్యా మనస్ఫూర్తిగా చెప్పలేదా? గౌరవ శాసనసభ్యులు కానివ్వండి, అదే విధంగా కృష్ణమ్మ గారు కానివ్వండి, మనస్ఫూర్తిగా చెప్పలేదా? మీరు బలవంతంగా ఒప్పించినారా? అంటే వాళ్ళు తప్పు చేయలేదా? కులాన్ని వివక్ష, ఒక ప్రథమ పౌరుణ్ణి వివక్ష చూపలేదా? అంటరానితనాన్ని అక్కడ చూపించలేదా? మీకు కనపడలేదా? కళ్ళు పోయినాయా అని అడుగుతున్న వాళ్ళని. అదే విధంగా ఇది ఆ పాపను అంటే ఎంతో నరక మాటలు కూడా రావట్లేదు. ఆ మాటలు ఏం చెప్పాలో కూడా మాకు అర్థం కావడం లేదు. మరి ఇన్ని జరుగుతున్నా మీకు చలనం లేదా అని నేను అడుగుతున్నా. అదే విధంగా నాగనాథహಳ್ಳಿలో మీకు కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ట్రాక్టర్ తో అతి దారుణంగా గుద్ది చంపినారు. కల్దేవకుంట మంత్రాలయం మండలం కంబను కట్టి కట్టేసి కొట్టినారయ్యా అర్ధనగ్నంగా, చీరివ్వలేదు ఆ ఊర్లో. అదే విధంగా చిప్పగిరి ఎస్సీ లక్ష్మీనారాయణ అన్న గారిని టిప్పర్తో గుద్ది చంపినారు, అది అందరికీ తెలిసిన విషయము. అదే విధంగా రీసెంట్ గా తిరుపతి జిల్లాలో ఒక ప్రొఫెసర్ ని కుల వివక్షతో కుర్చీ ఇవ్వకపోతే ఆయన కింద కూర్చొని విధులు నిర్వహించినారు. మనం ఇంకా సిగ్గుతో పార్టీలకు సపోర్ట్ చేస్తున్నాం. పార్టీలుగా మీరు ఎదగండి, మేము పార్టీలో అధికారం దక్కించుకోండి, మీరు మంచిగా ఉండండి. కానీ కులానికి జరిగినప్పుడు మాత్రం దయచేసి పార్టీలు రంగు పులమొద్దు, బాధితులకు న్యాయం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఈరోజు మేము పదే పదే చెప్తున్నాం, మీరు చెప్తున్నారు అంటే ఈరోజు దళిత జాతికి జరిగిందా పార్టీలకు జరిగిందా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈరోజు పార్టీలకి పార్టీల ముసుగులో మీరు ఎవరికి ఎవరు మెహర్బానీ కోసం ఈరోజు పనిచేస్తున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మీరు నిజమైన దళిత బిడ్డలు కాదా? అవునా? అవును అయితే మీరు చంద్రశేఖర్ అన్న గారికి సపోర్ట్ చేయండి అని కూడా నేను తెలియజేస్తున్నా. చంద్రశేఖర్ అన్న గారు గౌరవ సర్పంచ్ గారు చెప్తున్నారు, అయ్యా నాకు పదహారో తేదీ అవమానం జరిగింది, నన్ను కుల వివక్షతో నా హక్కును వినియోగించుకున్నా, నేను నా హక్కుతో పైకి వెళ్తుంటే నన్ను నా కులాన్ని గుర్తు చేసి నన్ను కిందే ఉండండి అని చేయి చూపించినట్టుగా నన్ను అవమానపరిచినారని ఆయన మీ కూటమిలో సర్పంచ్ గారు అండి, వైసీపీ సర్పంచ్ గారు కాదు, మీరు ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలా అని కూడా తెలియజేసుకుంటున్నా. అదే కూటమిలో ఉన్నటువంటి మిమ్మల్ని అంతా చూసి ఆదరణ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఆ ఛాన్స్ ఇవ్వద్దండి. మీకేమాత్రం చిత్త చిత్తశుద్ధున్నా మీరు నిజమైన దళిత బిడ్డలైతే మీరు తప్పకుండా ఏదైతే ఆదోనిలో జేఏసీ ఏర్పాటు చేసిందో దాంట్లోన చంద్రశేఖర్ అన్న గారికి న్యాయం జర జరిగే వరకు పోరాటంలో మేము ఉంటాము భాగస్వాములుగా, దళిత బిడ్డలుగా పార్టీ పక్కన పెట్టినాం, దళిత బిడ్డలుగా ఉంటాము. మీరు కూడా దళిత దళిత బిడ్డలుగా రావాలని నేను తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.